హాయ్ అండి అందరికీ. ఈరోజు బోడకాకరకాయ ఫ్రై అంటే ఆకాకరకాయ కర్రీ ఎలా ఫ్రై చేసుకోవాలి, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ బోడకాకరకాయ తీసుకొని బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అందులోకి ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని వాటిని కాసేపు మగ్గనివ్వాలి. ఆ ఆనియన్స్ మగ్గిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి బాగా కలిపిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. వేసుకుంటే ముక్కలు బాగా ఫ్రై అవుతాయి, త్వరగా ముక్కలు ఫ్రై అవుతాయి. ఈ రెండింటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని వాటిని కాసేపు బాగా మగ్గనివ్వాలి. అంతలో దానిలోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, సరిపడా కారం వేసుకొని ఆ రెండింటిని బాగా మెత్తగా దంచుకోవాలి. ముద్దలా దంచి పెట్టుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బోడకాకరకాయ ఫ్రై ముక్కలు ఫ్రై అయ్యా లేదో చూసి ఇంకొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు కాసేపు వాటిని మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత అందులో ముందుగా మనం దంచిపెట్టుకున్న వెల్లుల్లి, కారం వేసుకోవాలి. ఆ ముద్దను వేసుకొని వాటంతటిని బాగా కలిపేలాగా కలుపుకోవాలి. వాటిని బాగా కలుపుకొని కారం కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే. అందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్టీ అయిన బోడకాకరకాయ ఫ్రై రెడీ. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.